అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
శ్రీలంకలో తాజాగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అనుర కుమార దిశనాయకే నేతృత్వంలోని నేషనల్ పీపుల్స్ పవర్ పార్టీ ఘన విజయాన్ని సాధించింది. ఈ ఎన్నికల్లో మూడింట రెండొంతుల మెజారిటీతో నూట యాభై తొమ్మిది సీట్లతో ఎన్పీపీ కూటమి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. అంతేకాదు, చరిత్రలో తొలిసారిగా తమిళుల కంచుకోట జఫ్నాలోనూ విజయ కేతనం ఎగరవేసింది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ గారు అందిస్తారు. సార్,
మనకి భారతదేశం చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ఎక్కడా కూడా, ఇంక్లూడింగ్ భారతదేశంలో కూడా కమ్యూనిస్టు పార్టీలు అధికార అధికారంలోకి రావడం చాలా రేరు. మనకి ఎక్సెప్ట్ కేరళ, గతంలో వెస్ట్ బెంగాల్ తప్ప ఎక్కడ వచ్చేవి కాదు. ఈ మధ్యకాలంలో నేపాల్లో ఒకసారి లెఫ్ట్ పార్టీ వచ్చింది. ఇప్పుడు శ్రీలంకలో ఇన్నాళ్ళ తర్వాత మొదటిసారిగా మార్క్సిస్ట్ లీనింగ్ పార్టీ, అంటే కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి పార్టీ, జనతా విముక్తి పెరుమున దాని పేరు, జేవీపీ. గమ్మత్ ఏమిటంటే ఈ పార్టీ మెయిన్ పార్టీ కాదు శ్రీలంకలో, చాలా చిన్న పార్టీ ఇది. కానీ దీనికి ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీ వచ్చింది. యాక్చువల్గా ప్రధాన స్రవంతి పార్టీలు అయినటువంటి రెండు పార్టీలు ఉన్నాయి అక్కడ. రనిల్ విక్రమసింఘే పార్టీ ఒకటి, మొన్న మొన్నటి వరకు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రాజపక్ష, ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే శ్రీలంకలో సంక్షోభం వచ్చింది, ఆర్థిక సంక్షోభం ఇరవై ఇరవై రెండులో. సో పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చింది జనం. సో ఆ గవర్నమెంట్ రిజైన్ చేసింది, ఒక ఎడ్హాక్ గవర్నమెంట్ ఒకటి వచ్చింది మధ్యలో. ఆ తర్వాత ఎన్నికలు జరిగినాయి. యాక్చువల్గా సెప్టెంబర్లో మొదటిసారిగా అధ్యక్ష ఎన్నికలు జరిగినాయి. అక్కడ అధ్యక్ష విధానం ఉంది కదా, అప్పుడు అనూర కుమార దిశనాయకే గెలిచాడు. ఈ అనూర కుమార దిశనాయకే గతంలో ఒక్కసారి ఎంపీగా ఉన్నట్టున్నాడు, ఒక సంవత్సరం పాటేమో, పెద్ద లీడర్ ఏమి కాదు. యాక్చువల్గా చెప్పాను కదా, ఈ పార్టీ జనతా విముక్తి పెరుమున అనే పార్టీ చిన్న పార్టీ, సెవెంటీస్లో వచ్చింది ఈ పార్టీ. వచ్చినప్పుడు వీళ్ళు ఒక చిన్న పార్టీగా ఉండి కమ్యూనిస్టు భావజాలం ఉంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆర్మ్డ్ స్ట్రగుల్ అన్నమాట. ఆర్మ్డ్ స్ట్రగుల్ ద్వారా అధికారాన్ని సాధించాలి అని చెప్పి భావించారు. అందువల్ల వాళ్ళని అణిచేసింది ప్రభుత్వం సహజంగానే. ఎవరైనా సరే మరి తుపాకులు పట్టుకొని మేము అధికారంలోకి వస్తామంటే ఊరుకోరు కాబట్టి. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా పార్టీ స్వభావం మారింది. మారి ఎనభైవ దశకంలోకి వచ్చేసరికి వాళ్ళు సింహళ జాతీయవాద పార్టీగా మారింది. ఎందుకంటే ఆ టైంలో తమిళులు ఉంటారు శ్రీలంకలో ఉత్తర ప్రాంతంలో, వాళ్ళు ప్రత్యేక దేశం కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు కదా, ఆ టైంలో ఎక్కువ ఉండేది. దానికి వ్యతిరేకంగా వీళ్ళు సింహళ జాతీయవాదాన్ని టేకప్ చేశారు. ఆ విధంగా మారింది ఆ పార్టీ. ఆ తర్వాత నైంటీస్కి వచ్చేసరికి ఇంకొంచెం మారింది. ఈ మధ్య కాలంలో ఈ పార్టీ కొంచెం బ్రాడ్ బేస్డ్గా అయింది. అంటే అందులో కమ్యూనిస్టులే కాకుండా అందరూ ఉన్నారు.
ఇప్పుడు గెలిచింది యాక్చువల్గా కూటమి, జనతా విముక్తి పెరమున ఒకటే కాదు. ఈ కూటమి పేరు నేషనల్ పీపుల్స్ పార్టీ. ఈ నేషనల్ పీపుల్స్ పార్టీలో దాదాపు ఇరవై పార్టీలు ఉన్నాయి, అన్నీ చిన్న చిన్న పార్టీలే. జనతా విముక్తి పెరమున ఒకటే పెద్దది. దాని నాయకుడు అనూర్ కుమార దిశనాయకే. అతను ఆల్రెడీ ప్రెసిడెంట్గా సెప్టెంబర్లో ఎన్నికయ్యాడు. ఇప్పుడు జరిగింది పార్లమెంట్కి. సో ఈ పార్లమెంట్లో రెండు వందల ఇరవై ఐదు సీట్లు ఉంటే నూట యాభై తొమ్మిది వచ్చినాయి అంటే తిరుగులేని మెజారిటీ వచ్చింది. ఇందులో చెప్పుకోవాల్సిన విశేషం ఏంటంటే మొత్తం శ్రీలంకలో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఈ పార్టీ గెలిచింది. చాలా విశేషం అది. సాధారణంగా శ్రీలంక ఉత్తర ప్రాంతం అంటే మనకి సౌత్ జాఫ్నా అంటే భారతదేశం నుంచి తమిళ్ వెళ్ళినప్పుడు ఫస్ట్ నార్త్కే వెళ్తారు కదా, ఆ నార్త్ ప్రాంతం అంతా తమిళ్లే ఉంటారు, ఎప్పటి నుంచో ఉన్నారు. తమిళ్తో పాటు యాక్చువల్గా తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, కానీ తెలుగు వాళ్ళు కూడా తమిళతో ఐడెంటిఫై అయిపోయారు కాబట్టి అందరూ తమిళ్లో అంటారు వాళ్ళని. యాక్చువల్ అందులో తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, అది వేరే విషయం. మొత్తానికి ఆ తమిళ్ళు ఎక్కువ ఉంటారు జాఫ్నా ప్రాంతంలో. ఆ జాఫ్నా ప్రాంతంలో ఈ తమిళ పార్టీలు చాలా ఎక్కువ, మూడో నాలుగో ఉన్నాయి పార్టీలు, వాళ్ళే గెలుస్తుంటారు. ఆ తర్వాత గతంలో వాళ్ళు ప్రత్యేక దేశమే కావాలని చెప్పి చేయడం, ఎల్టీటీఈ అనేటువంటి సంస్థ, ఇంకా చాలా సంస్థలు, ఆ గొడవలన్నీ చాలామందికి తెలుసు. ఆ తర్వాత ప్రభాకర్ని చంపేసిన తర్వాత అది తగ్గిపోయింది, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక లేనట్టే అది, ఆ రకమైన ఉద్యమం. అయితే తమిళ పార్టీలకి చాలా ప్రాబల్యం ఉంది అక్కడ, వాళ్ళే గెలుస్తారు. చాలా విచిత్రంగా ఈసారి జాఫ్నా ప్రాంతంలో కూడా ఈ జనతా విముక్తి పెరమున లేక ఎన్పిపి వాళ్ళే గెలిచారు, అదొక విశేషం. రెండవది ఏంటంటే ఈవెన్ శ్రీలంక తూర్పు ప్రాంతంలో కూడా ఎక్కువ మంది తమిళులు అండ్ ముస్లింలు ఉంటారు. వాళ్ళు కూడా వేరే పార్టీలకు ఓటేస్తారు ఎప్పుడు. అటువంటిది వాళ్ళు కూడా ఈసారి ఈ ఎన్పిపికి ఓటేశారు. దానివల్లనే వీళ్ళకి ఇంత భారీ ఎత్తున వచ్చినాయి. నూట పదమూడు వస్తే చాలు మెజారిటీ, నూట యాభై తొమ్మిది వచ్చినాయి అంటే ఇంకా తిరుగులేని మెజారిటీ వాళ్ళది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇరవై ఇరవై రెండులో ఈ ఆర్థిక సంక్షోభం మూలంగా దేశంలో వచ్చినటువంటి మార్పుల కారణంగానే బహుశా ఈ జనతా విముక్తి పెరమున అనే పార్టీని తీసుకొచ్చారు జనం. ఎందుకంటే గతంలో ఉన్న పార్టీలన్నిటి మనం టెస్ట్ చేసాం, వాళ్ళ వల్ల ఏమీ కాలేదు, దేశం ఆర్థికంగా చితికిపోయింది అని చెప్పి అనుకోని,
అంటే ఆర్థిక సంక్షోభమే జనతా విముక్తి పెరమున పార్టీ విన్ అవటానికి కారణమా సార్?
అంటే న్యాచురల్లీ అది ప్రధాన కారణం, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లోనే, అధ్యక్ష ఎన్నికల్లో ఈయన గెలిచాడు దిశనాయకే. అంటే దేశం అంతా కూడా ఇంత ఈ స్థాయిలో సర్వనాశనం అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చిన తర్వాత ఒక కొత్త పార్టీకి అవకాశం ఇద్దాం అనేటువంటి భావంతో బహుశా వేశారు వీళ్ళు. ఇప్పుడు అయితే గమ్మత్ ఏమిటంటే సెప్టెంబర్లో అనూర్ కుమార దిశనాయకేకి వచ్చిన ఓట్ల కంటే ఎక్కువ వచ్చినాయి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో. అప్పుడు ఆయనకి ఫార్టీ త్రీ అట్లా వచ్చిన వచ్చినట్టుంది పర్సంటేజ్ మొత్తం దేశం అంతా.
One fifty nine.
ఈసారి ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయిందట.
సెకండ్ పార్టీ అపోజిషన్ పార్టీ కూడా యాక్చువల్గా ప్రేమదాస అని ఆయన దాని నాయకుడు. ఆ పార్టీ గతంలో కూడా అపోజిషన్ పార్టీ, పాపం ఇప్పుడు కూడా మళ్ళీ అపోజిషన్ పార్టీ అయింది. ఆ పార్టీకి నలభై సీట్లు వచ్చినాయి. ఇక యాక్చువల్గా పవర్లో ఉన్నటువంటి రాజపక్ష పార్టీకి మూడు సీట్లు వచ్చినాయి అటంతే. ఆ స్థాయిలో పడిపోయింది ఆ పార్టీ. అంటే అంటే మెయిన్ పార్టీస్ అనుకున్నవి బాగా దెబ్బతిన్నాయి ఈసారి. ఇంత పెద్ద మ్యాండేట్ ఎందుకు ఇచ్చారు అంటే, ఒకటి పొలిటికల్ స్టెబిలిటీ కావాలి, రాజకీయ స్థిరత్వం అనేది కావాలి, అది లేకపోతే దేశం ముందుకు నడవదు అనేటువంటి విషయాన్ని గ్రహించి ఖచ్చితంగా ఇంత భారీ ఎత్తున ఓట్లు వేశారు వీళ్ళకి అని అనుకోవచ్చు. రెండవది ఏంటంటే, ఈ స్థాయిలో మరి అధ్యక్షుడికి పార్లమెంట్లోనూ ఇంత బలం ఉంటే కానీ ఒక పార్టీకి లేక ఒక కూటమికి వాళ్ళు తీసుకురావాల్సిన పాలసీలు తీసుకురాలేరు అని. ఎందుకంటే దిశనాయకే ఏం ప్రామిస్ చేశాడంటే, కాన్స్టిట్యూషన్ మారుస్తాను, దేశంలో చాలా వ్యవస్థలను కూడా మారుస్తానని ప్రామిస్ చేశాడు. అవన్నీ చేయాలి అంటే అతనికి మద్దతు ఉండాలి పార్లమెంట్లో. కాబట్టి ఆ రకమైన మద్దతును ఓటర్లు ఇచ్చారు. ఇప్పుడు ఎంతవరకు చేస్తాడో చూడాలి. ఇప్పుడిప్పుడే యాక్చువల్గా శ్రీలంక మెరుగవుతోంది. ఇరవై ఇరవై రెండులో చాలా ఘోరంగా పేపర్లో వార్తలు వచ్చేవి, దివాలా దివాలా ఎత్తారు, లిటరల్గా దివాలా దివాలా ప్రకటించింది ప్రభుత్వం. ఈ వరల్డ్ మానిటరీ ఫండ్ వాళ్ళ దగ్గర నుంచి ఏదో డబ్బులు తీసుకొని, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకున్నారు. ఆ డబ్బుతో కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్నారు. ఇప్పుడు పొలిటికల్ స్టెబిలిటీ వచ్చింది కాబట్టి శ్రీలంక ముందు ముందు మెరుగవుతుంది దాని ఆర్థిక పరిస్థితి అని చెప్పి అనుకోవచ్చు ఒకటి. రెండవది, భారతదేశం పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మన పక్కన నైబరింగ్ కంట్రీ ఏదైనా కూడా రాజకీయ స్థిరత్వం ఉంటే ఆ దేశంలో మనకు మంచిది. ఎప్పుడు అక్కడ గొడవలు అవుతుంటే మనకు కూడా మంచిది కాదు. రెండవది ఏంటంటే, ఒక భయం ఏంటంటే ఇది మార్క్సిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అనేటువంటి భావన ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు పేరుకి కమ్యూనిస్ట్ పార్టీ అయినప్పటికీ గతంలో లాగా అంత ఎక్స్ట్రీమ్ వ్యూస్ ఏమి లేవు, అంత రాడికల్ ఏమి కాదు వీళ్ళు. ఇప్పుడు చాలా తగ్గిపోయింది గతంలో ఉన్నటువంటి భావజాలం అంతా కూడా. అదీ కాకుండా ఈ మధ్య ప్రెసిడెంట్కి ఎన్నికైన తర్వాత అనూర్ కుమార్ దిశనాయకే చాలా స్పష్టంగా ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. చాలా ఆ ఇంటర్వ్యూస్లో ఏం చెప్పాడంటే, ఈ మధ్యకాలంలో శ్రీలంక చైనాకు చాలా దగ్గర అవుతోంది అనే భావన ఉంది. దానికి తోడు Anura Dissanayake himself is a communist కాబట్టి ఇంకా దగ్గర అవుతాడు చైనాకి అనేటువంటి భయం ఉండింది భారతదేశానికి. కానీ అతను క్లారిటీ ఇచ్చాడు, మేము భారతదేశాన్ని దూరంగా పెట్టేటువంటి అవకాశమే లేదు, మాకు భారతదేశం చాలా కావాల్సిన దేశం అని చెప్పి క్లారిటీ ఇచ్చాడు. కాబట్టి ఇప్పటివరకు ఈ రెండు నెలల్లో కూడా అతని వ్యవహార శైలి చూస్తే భారతదేశంతో రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయాలి అనేటువంటి ఉద్దేశం కనిపిస్తుంది. కాబట్టి ఆ రకంగా చూసినా కూడా ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉన్న ప్రభుత్వంతో డీల్ చేయటం భారతదేశ ప్రభుత్వానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఆ రకంగా మిగతా దేశాలన్నీ కొంచెం గందరగోళంగా ఉన్నాయి. బంగ్లాదేశ్ ఈ మధ్యనే కొంచెం గొడవ అయింది, అక్కడ కూడా రాజకీయ స్థిరత్వం ఇంకా రాలేదు. పాకిస్తాన్ సంగతి తెలిసిందే. సో ఈ నేపథ్యంలో కనీసం శ్రీలంకలో ఒక స్థిరమైన ప్రభుత్వం ఏర్పడ్డాన్ని మనం welcome చేయాలి ఖచ్చితంగా.
Right, thank you Ramesh గారు. ఇది ఇవాల్టి To the Point with Ramesh Kandula. Stay tune to Swatantra.